నూతనంగా గృహప్రవేశాలకి విచ్చేస్తున్న మంత్రి మంత్రివర్యులు పెద్దల గవర్నర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి యొక్క ఆదేశాలు, వారి ఆలోచన ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇళ్ల గృహప్రవేశానికి ముఖ్యమంత్రి వర్యులు పెద్దల గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు మరి గృహప్రవేశాల కార్యక్రమానికి వస్తున్న సందర్భంగా వారి ప్రత్యేకంగా స్వాగత సుమాంజలి తెలియజేస్తూ ఇది గొప్ప అద్భు అద్భుత అవకాశంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఏజెన్సీ నియోజకవర్గం అదేవిధంగా మారుమూల గిరిజన ప్రాంతానికి గృహప్రవేశానికి వస్తున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు. అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. ఎందుకంటే ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మరి ప్రత్యేకంగా వారు రావడం అనేది ఈ మారుమూల గిరిజన ప్రజలకి మరి అదృష్టంగా భావిస్తా ఉన్నా. కాబట్టి ఈ యొక్క సభని విజయవంతం చేయాలని, మరి ఈ సభకి లక్ష మంది ఆ లక్ష మందిని దీని దీని సభకి ఆహ్వానించ ఆహ్వానిస్తున్నాం. దీనిలో భాగంగా అశ్వారావుపేట నియోజకవర్గం, అదేవిధంగా భద్రాచలం, పినపాక, ఇల్లందు, కొత్తగూడెం, వైరా, సత్తుపల్లి నియోజకవర్గాల నుండి కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని చెప్పేసి అందరినీ కూడా సవినయంగా కోరుకుంటా ఉన్నాను.